తెలంగాణలో సంచలనం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ కేసు కీలక మలుపు తిరిగింది. సిట్ అధికారులు తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డితో పాటుగా బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు చిరుమర్తి లింగయ్య, జైపాల్ యాదవ్లకు నోటీసులు జారీ చేశారు. జనవరి 8న విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ ఎలా జరిగింది, దీని వెనకాల అసలు మాస్టర్ మైండ్ ఎవరు అనేటువంటి కోణంలో అధికారుల దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి చిన్నబాబు అందిస్తారు.
కీలక పరిణామం అయితే చోటు చేసుకుందని చెప్పాలి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇప్పటికే మాజీ చీఫ్ అయినటువంటి ప్రభాకర్ రావుని ఇప్పటికే 2 దఫాలుగా కూడా కస్టోడియల్ ఎంక్వైరీ చేసింది సిట్ బృందం. అయితే దీనికి సంబంధించి మరికొద్ది రోజుల్లోనే దీనికి సంబంధించిన పూర్తి స్థాయి నివేదికను అయితే కోర్టులో సమర్పించనుంది. ఈ నేపథ్యంలోనే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరొక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పాలి. ఏదైతే మాజీ ఎమ్మెల్యేలకు ఇప్పటికే ప్రముఖ రాజకీయ నేతలను కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణ చేసినటువంటి సిట్ బృందం తాజాగా మరొక ముగ్గురికి అయితే నోటీసులు అయితే జారీ చేసిందని చెప్పాలి. వారెవరంటే ఆ మాజీ ఎమ్మెల్యేలు అయినటువంటి చిరుమర్తి లింగయ్య, జైపాల్ యాదవ్, అలాగే సీఎం రేవంత్ రెడ్డి బ్రదర్ అయినటువంటి కొండల్ రెడ్డికి కూడా ఇటు సిట్ అధికారులు అయితే నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తుంది. అయితే వీళ్ళ ముగ్గురిని కూడా రేపు ఏదైతే జనవరి 8వ తారీఖు ఉదయం 11 గంటలకి జూబ్లీ హిల్స్ పిఎస్లో విచారణకు హాజరు కావాలని చెప్పేసి కూడా సిట్ అధికారులు ఇటు నోటీసుల్లో పేర్కొన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇప్పటికే ప్రభాకర్ రావుని 2 దఫాలుగా కూడా విచారణ చేసినటువంటి సిట్ బృందము మరికొద్ది రోజుల్లో ఈ నివేదికని అందించబోయే తరుణంలో మరొకసారి రాజకీయ ప్రముఖుల్ని ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణకి పిలవడం అనేది ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పాలి. ముఖ్యంగా ఎందుకంటే ఇప్పటికే ఈ వ్యవహారంలో హరీష్ రావును కూడా విచారించాలి అని చెప్పేసి ఇటు తెలంగాణ హైకోర్టుకి పిటిషన్ వేయడం జరిగింది. తెలంగాణ హైకోర్టులో ఈ కేసుని కొట్టివేయడము, విచారణకి అనుకూలించకపోవడంతో తెలంగాణ సర్కారు అటు ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళింది, ఢిల్లీ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సో ఈ సుప్రీంకోర్టులో కూడా ఈ వ్యవహారానికి సంబంధించి అయితే ఈ కేసుని, ఈ పిటిషన్ అయితే ఢిల్లీ సుప్రీంకోర్టు అయితే కొట్టివేసిందని చెప్పాలి. సో ఓవరాల్గా అయితే హరీష్ రావుని విచారించాలి అన్న తెలంగాణ సర్కార్ యొక్క ఆలోచన అయితే ఆగిపోయిందని చెప్పాలి. అయితే ఆ తరువాత జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు ఇప్పటికే ఎమ్మెల్సీలను కొంతమందిని ఎమ్మెల్సీలని కూడా విచారణ చేసింది. అలాగే కూకట్పల్లి ఎమ్మెల్యే అయినటువంటి మాధవరం కృష్ణారావు కొడుకుకు కూడా ఇటు నోటీసులు పంపించి వాళ్ళను కూడా విచారణ చేపట్టినట్టు తెలుస్తుంది, సందీప్ రావుకు కూడా. సో ఇటువంటి నేపథ్యంలోనే వీళ్ళ ముగ్గురికి తాజాగా ముగ్గురికి అయితే నోటీసులు అయితే జారీ చేసింది సిట్టు. వీళ్ళ ముగ్గురికి ముఖ్యంగా ఏదైతే సీఎం సోదరుడైనటువంటి ఇటు కొండల్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే గతంలో ప్రతిపక్ష నాయకుడిగా సీఎం అదే రేవంత్ రెడ్డి ఉన్న టైంలో, ఆ టైంలో రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు అలాగే కొండల్ రెడ్డి ఫోన్ కూడా ట్యాపింగ్కి గురైనట్లు కూడా సిట్ అధికారులు అయితే గుర్తించినట్టు మనకు తెలుస్తుంది. ఇటువంటి నేపథ్యంలోనే అతనిని బాధితుడు రూపంలోనే అంటే బాధిత కొండలరెడ్డి రూపంలోనే అతన్ని సిట్ అయితే విచారించే అవకాశం ఉంది. సో ఇటు అతను వాంగ్మూలం కూడా తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. మరోవైపు ఇటు మాజీ ఎమ్మెల్యేలైనటువంటి జైపాల్ యాదవ్ అలాగే చిరుమర్తి లింగయ్య వీళ్ళిద్దరిని కూడా ఏవైతే ఇటు గతంలో బీఆర్ఎస్ హయాంలో ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెబుతుంది. అలాగే సిట్ అధికారులు కూడా గత ప్రభుత్వంలోనే జరిగిందని చెప్పేసి కూడా గుర్తించారు. సో ఈ నేపథ్యంలోనే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఎవరెవరికి లావాదేవీలు జరిగాయి, ఏమేమి విషయాలు తెలుసుకున్నారు అనే కోణంలో కూడా ఈ విచారణ జరిపే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా ఇటు జైపాల్ యాదవ్ అలాగే చిరుమర్తి లింగయ్య అలాగే ఇటు కొండలరెడ్డి వాగ్మూలం కూడా తీసుకుని ఉన్నది కాబట్టి వీళ్ళ ముగ్గురిని విచారిస్తే తప్పకుండా కొన్ని కీలకమైనటువంటి అంశాలు బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తుంది సిట్ బృందం. సో ఇటువంటి నేపథ్యంలోనే అంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇటు హరీష్ రావుని విచారించాలన్న ఆలోచన ఏదైతే ఉందో తెలంగాణ సర్కార్కి అయితే ఈ విషయంలో ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. ఇటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలు, మాజీ ఎమ్మెల్యేలకి సిట్ అధికారులు నోటీసులు జారీ చేయడం వెనుక తీవ్ర ఆసక్తి అయితే నెలకొంది, తీవ్ర చర్చనీయాంశం అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకంటే వీళ్ళని విచారించిన తర్వాత మరికొన్ని కీలక అంశాలు కూడా రాబట్టవచ్చు అని చెప్పేసి కూడా సిట్ బృందం అనుకుంటుంది, భావిస్తుంది. సో ఇటువంటి నేపథ్యంలోనే రేపు ఏదైతే 11 గంటలకు జూబ్లీహిల్స్ పిఎస్లో అయితే విచారణ జరగబోతుంది. సో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాల్లో ఇంకా ఎవరికి నోటీసులు జారీ చేస్తారు, మరికొంతమందికి కూడా నోటీసులు జారీ చేసే అవకాశం ఉన్నట్టు మనకి ఆ ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో ఇటువంటి నేపథ్యంలో వీళ్ళ విచారణ తర్వాత ఎటువంటి అంశాలు బయటకు వస్తాయి అనేది మాత్రము ఆసక్తికరంగా మారింది. కెమెరామెన్ నీరజ్తో చిన్నబాబు, హైదరాబాద్.